నేను అసెంబ్లీకి రాను కానీ జనాల్లోకి వస్తానంటున్న జగన్మోహన్ రెడ్డి, ఎలా చూడాలంటారు దీన్ని?
అసెంబ్లీలోకి వస్తే ఎవరు మాట్లాడరు కదా, జనంలోకి వస్తే ఇంకేడన్నా దొంగతనంగా ఏడన్నా దాచిపెట్టిన మిగిలిన పోగు చేసుకొని అమ్ముకొని రికార్డు రాసుకుంటాడు, అది అమ్ముకోవచ్చు అని వస్తున్నాడు. అసెంబ్లీలోకి వస్తే కుర్చీలేక, అందుకని వాడు బజార్లో తిరిగి ఏ ఊర్లో ఏ టౌన్లో ఏ ఎక్కడ పారబాకులు ఉన్నాయి, ఎక్కడ మంచి మంచి బిల్డింగ్లు ఉన్నాయి, వాడు పెళ్ళాం వాడు భార్యను పంపించి ఆక్యుపేట్ చేసుకోవచ్చు. అది ఇప్పుడు కాకినాడలోను విశాఖపట్నంలో రాజాగారి ప్యాలెస్ కూడా పెళ్ళాం భార్య కావాలంటే రాపించుకున్నాడు కదా. అందుకని వాడు అసెంబ్లీలో ఏం లేదు, శూన్యం. బయట ఓళ్ళమ్మడి తిరుగుతుంటే కనపడుతుంటే పారంబాకులు మంచి మంచి ఇళ్ళు బాగా ఆక్యుపేట్ చేసుకోవచ్చు అని వాడు ప్లాన్ కరెక్టే.
ముఖ్యంగా అసెంబ్లీకి వెళ్తే నాకు మైక్ ఎవరు అంటున్నారు. మరి గతంలో కూడా చూసాం, మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కూడా మైక్ ఇచ్చారు ఎంతో కొంత. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎవరు అంటారా మరి మైక్?
వాడు చేసిన పనే కదా ఇవన్నీ. ఎందుకని వాడు మళ్ళీ వాడు నేను చేసిన పని నాకే అప్పచెబుతానని చెప్పి వాడు ముందే చెప్పుకుంటున్నాడు. నేను చేసిన తప్పు అది బయటకు చెప్పుకోలేక నాకు ఈర్లే మైకు అని వాడు లోన లోన మదన పడుతున్నాడు అంతే.
ఇప్పుడు ఏంది మరి ముఖ్యంగా చూస్తే కనుక ఏంది 5 నెలల తర్వాత కూడా తవ్వుతుంటే ఇంకా అక్రమాలు, అన్యాయాలు, దారుణాలు ఏంది ఎలా చూడాలంటారు? ఇంకెంత ఎన్ని వచ్చే అవకాశం ఉన్నాయి అనుకోవచ్చు అంటారు?
అన్నీ తప్పుడు. ఇప్పుడు ఒక్కదాన్ని కాదండి, ప్రతి ఒక్కదాన్ని వాడు వేలు పట్టుకొని చూసి వాడు కావాల్సిన దాన్ని తీసుకొని వదిలేసి నాశనం చేసి వెళ్ళిపోయాడు. ఈ 5 సంవత్సరాలు బట్టి ఒక్కొక్కడు కూడా ఆఫీసర్లు ఇంతమంది కంట్రోల్ కావట్లా. ఈ బియ్యం కాకినాడ బియ్యం చూశారు కదా, కాకినాడ బియ్యమే కాదండి, ప్రతి ఒక్క ఊర్లో బియ్యం మాఫియా ఉంది. మనం పోయి బియ్యం అడిగితే సరిగ్గా ఇవ్వట్లా, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తున్నారు. అసలు ఈ బొడు తీసేసి ఇదివరకు ఇదివరకు కోటా సిస్టమ్ పెట్టి ఒక టైం టు టైం ఇస్తే పోయిద్ది. వాడు ఎప్పుడో వస్తున్నాడు, వాడు ఎప్పుడో పోతున్నాడు, వాడు సరిగ్గా ఇవ్వట్లేదు. మనం పోయి ఆడ కూర్చుంటేనేమో అది రావట్లేదు అని చెబుతున్నారు, వెబ్సైట్ రావట్లేదు, ఆగిపోయిందని చెబుతున్నారు. వాళ్ళే అమ్ముకుంటున్నారు బియ్యం. ఇవాళ 3 రోజులు బట్టి బియ్యం బియ్యం అని తిరుగుతుంటే ఇవాళకి ఇచ్చారండి. బియ్యం మాఫియాని మాత్రం కంట్రోల్ ప్రతి ఒక్క ఊర్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ మొత్తంలో చంద్రబాబు నాయుడు ఒక్కరి వల్ల కాదు, ఏ ఊరికి ఆ ఊరు తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని లైన్ చేస్తేనే బియ్యం మాఫియా ఆగిద్ది, లేకపోతే మాత్రం ఆగదు.
ఈ బియ్యం మాఫియా వెనకమాల ఉంది ప్రజెంట్ అంతా జనసేన ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ గారు అని చెప్పి ఒక పక్కన మరి అంబటి రాంబాబు కానీ వైసీపీ నాయకులు కానీ వీళ్ళందరూ చేస్తున్న ఆరోపణ, మరి దాన్ని ఎలా చూడాలంట?
నాదెండ్ల మనోహర్ గారు చేశారు, లేకపోతే కాకినాడ రెడ్డి గారు,
ద్వారంపూడి గారు.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, అది అందరూ తెలిసిన విషయమేలే. అది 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 కాదు, అక్కడి నుంచి ఆడ ద్వారంపూడి చంద్రశేఖర్ గారు నారాయణ గారు మన ఊర్లో మన ముందే డబ్బులు తీసుకుంటున్నారు, మన ముందే అమ్ముకుంటున్నారు, మన ముందే బియ్యం పంపిస్తున్నారు. మనమే కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఏ ఊరికి ఆ ఊరు కంట్రోల్ చేస్తేనే కంట్రోల్ అవుతుంది, లేకపోతే మాత్రం ఎవరి వల్ల కాదు, అయ్యే పని కాదు.
అంటే ఇదంతా ఒక ఎత్తు అయితే గనక అసలుకి ప్రశ్నించే గొంతుకులపై ఉక్కుపాదం అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలి?
అది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని బయటకు రాకుండా తాళాలు వేసి ఇంట్లో పోలీసులను పెట్టి బందోబస్తు పెట్టి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బయటకు రాకుండా కట్టేపించాడుగా. ఆయన చేసే పనులు అన్నీ అసుంటాయి కదా.
ఇది ఇప్పుడు ముఖ్యంగా చూస్తే గనక గడిచిన కొన్ని రోజులుగా మరి జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే జనవరి 3వ వారం నుంచి నేను బయటకు వస్తాను, జనాల్లోకి వస్తాను అంటున్నాడు. మరి దాన్ని ఎలా?
చలి పుట్టింది ఇంట్లో, బయట తిరిగితే ఎచ్చగా ఉంటుంది జనంలో, అందువల్ల బయటకు తిరుగుతుంటాడు. ఏం తప్పేముంది ఇంట్లో?
ఇంట్లో ఉంటే చలి పుట్టేది ఏంది అర్థం?
సరే అండి, పెళ్ళాం డబ్బులు డబ్బులు అంటుంటుంది కదా భార్య, ఆ డబ్బులు వసూలు చేయాలి కదా. ఆయన డబ్బులు పిచ్చే, ఏం పిచ్చే ఉంది అసలు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముఖ్యమంత్రి ఆమె, ఆయన భార్య ముఖ్యమంత్రి, ఈయన కాదు.
అసలు ముఖ్యంగా ప్రజల మధ్య నుంచి ప్రజల కోసం నా గొంతు విప్పుతాను, ప్రజల తరపున నేను పోరాటం చేస్తాను అంటున్నాడుగా మరి.
చేయని చూద్దాం, అది కూడా చూద్దాం. ఇప్పుడు ఒకసారి చేశాడు, ఒక 5 ఏళ్ళు తిరిగాడు, ఆ ఉండే లేని అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అయ్యాడు. రేపు 5 ఏళ్ళు తిరుగుతాడు. ప్రజలు రేపు తీర్పు ఎట్టిస్తే అటు జరిగిద్ది. ప్రజల తీర్పులు శిరసావహించాల్సిందే ఎవరైనా.
అసలు ఇప్పుడు వచ్చే తీర్పులన్నీ ప్రజల తీర్పులు కాదంటున్నాడుగా.
మరి ప్రజల తీర్పు కాబట్టి మరి ఆయన తీర్పు ఏందో చెప్పొచ్చుగా.
అదంతా ఈవీఎంల తీర్పు, మిషన్లు చేసిన మాయ అంట.
మరి రాష్ట్రపతి దగ్గరకు ప్రధానమంత్రి దగ్గరకు పోయి నేను మహారాష్ట్రలో గెలిచింది కూడా నువ్వు కూడా తప్పది, ఈ ఆంధ్రప్రదేశ్లో గెలిచింది తప్పు, అది తీసేసి ఓట్లు పెట్టమని చెప్పొచ్చుగా.
ఎందుకని చెప్పట్లేదు మరి?
చెబితే ఆయన బదులు లోన్ అవుతాడు, వీళ్ళు లోన్ అవుతారు,
ఎందుకు అంటే 12 ఏళ్ల నుంచి బెయిల్ మీద ఉన్నాడని చెప్పి లోపలేస్తాడని భయం.
వీళ్ళు రద్దు చేపిస్తాడు, లోన్ పోయి కూర్చుంటాడు. ఆ గొడవ అంత ఎందుకులే అని చెప్పి జనంలో తిరుగుతూ ఉండవు. చిట్టాయన అయితే అన్నం టయానికి అన్నం, టయానికి నీళ్లు, నిప్పులు ఉంటాయిగా. అక్కడ 18 నెలలు చూసి వచ్చాడు కదా ఆ బాధలో, అందువల్ల జనంలో పోతా తిరుగుతూ ఉంటాడు. అది
అంటే ముఖ్యంగా ప్రజలు అసలుకి ప్రజల్లో ఆల్రెడీ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, దాన్ని మనం ఇంకా పెంచాలి అన్నట్టు మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు కరెక్ట్ అనుకోవచ్చంటారా? కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందంటారా?
పోవటం మీద రాలేదు వాడు బొందరా, వాడు మనసులో వచ్చిందే కానీ అలాంటిది ఏం లేదు. ఇప్పుడు 5-6 నెలల్లో పర్వాలేదు, బాగానే ఉంది, కంట్రోల్గానే ఉంది పరిపాలన. అందరి టీం బాగానే పనిచేస్తున్నారు. కాకపోతే కొంచెం ప్రజాస్వామ్యంలో జరుగుతూ ఉంటే కొద్ది గొప్ప జరగలేము కాదు, దాన్ని కూడా నిదానం కంట్రోల్ అవుతుంది. 5-6 ఏళ్ళు బట్టి తిన్నారు కదా, ఒకసారి నోరు కట్టేయాలంటే కంట్రోల్ కావట్లా. చేస్తున్నాడు ఒకటి ఒకటి చేయకుండా ఎట్టున్నాడు.
అసలు ముఖ్యంగా అప్పులు లెక్క తేలడానికి 5 నెలలు కూడా టైం సరిపోతే కనుక ఎలా చూడాలంటారు అసలు ఇదంతా? అసలు ఎన్ని రకాల అప్పులు తెచ్చుండాలనుకోవచ్చు అంటారు?
కోటాను కోట్లు మనకి అసలు ఆ అడ్మినిస్ట్రేషన్లో తెలియనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు 30-40 సంవత్సరాలు బట్టి రాజకీయంలో ఉండా ఈ అప్పు ఈ విధంగా తీసుకురావచ్చు అని ఆయనకు తెలియదు. కానీ నేను మాత్రం మాకు అర్థమైంది ఎక్కడ ఏ విధంగా తీసుకురావచ్చు, ఏది బిల్డింగ్లు, కలెక్టర్ బిల్డింగ్లు కానీ, జనరల్ హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ స్థలాలు కానీ తాకట్టు పెట్టి ఎలా తీసుకురావాలో ఆయనకు బాగా తెలుసు.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు? నేను రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందరకు తీసుకెళ్తే కూటమి ప్రభుత్వం వచ్చి రివర్స్ పరిపాలన చేస్తుంది మొత్తం అంటున్నారు కదా.
రివర్స్ అయినా కదా పోలవరం మళ్ళీ 900 కోట్లు ఇప్పుడు మళ్ళీ మీద పడింది. అది పోటు చేసి తెచ్చాడుగా. మరి ఏం చేశాడు
అది పాపం చంద్రబాబు నాయుడుదే అని చెప్పి మరి అంబటి చెబుతున్నాడు కదా.
వాడు? మరి 3 నెలల 4 నెలల నీళ్ళు ఇస్తా అన్నాడుగా. అసలు ఒక శంసే వాడు ఇక్కడ పోయాడుగా. వాడు చెప్పింది కరెక్ట్ అయింది, వాడు చెప్పింది కూడా అబద్ధమేగా. చంద్రబాబు నాయుడు చేసిన 73% తప్పితే వాళ్ళు రూపాయి దాని మీద పెట్టలేదు, రూపాయి పని చేయలేదు. అసలు ఎక్కడ చేయాలో వాళ్ళకి
పని ఎటు చేయాలో తెలియలేదు.
తెలియలా. తెలిస్తే ఏదో విధంగా మొదలు పెట్టేవాళ్ళే. ఇది ఎక్కడ మొదలు పెడితే ఏమవుతుందని భయపడి దాన్ని చూసి యువతలకు వచ్చారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు చేసిన పెద్ద పెద్ద వాళ్ళని పిలిపించి ఇంజనీర్లు దాన్ని మళ్ళీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి ఏంటంటే అది పాత పనికి లేదంటే కొత్తది మొదలు పెట్టాలంటే మళ్ళీ రేపు జనవరి నుంచి మొదలు పెట్టడానికి రెడీ అయ్యారుగా.
2026 నాటికి పోలవరం నుంచి నీళ్ళు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఘంటాపదంగా చెబుతున్నారు. ఇచ్చే అవకాశం ఉందంటారు అసలుకి?
ఇవ్వచ్చు. ఆయనకి ఆ మైండ్లో ఆ స్టడీ ఉంది, అంత తేలిగ్గా మాట్లాడే మనిషి కాదు, ఆ అవగాహన ఉంది. చేయగలిగితే ఆయన వల్లే మళ్ళీ మన నీళ్ళు వస్తాయి, అమరావతి ముఖ్యపట్నం అయింది, ఈ రోడ్లు కానీ పిల్లల చదువులు కానీ అన్ని సత్వతాలు ఆయన చేయగలిగిన మనిషి, వారికి ఊరుకునే మనిషి కాదు అది.
Thank you.